ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
కడియం శ్రీహరి brs కి అంటే brs పార్టీలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. సో ఇప్పుడు ఆయన congress పార్టీలో రావడం అనేది పెద్ద బిగ్ మిస్టేక్ అనుకోవచ్చా?
ఒక రెండు విషయాలు నేను ఒకటి ఏంటంటే కడియం శ్రీహరి క్యారెక్టర్ను ప్రజలు గౌరవిస్తారు, అన్నేం లేదు. కానీ ఆయన పార్టీ మార్పు జరిగిన తీరు చూస్తే మాత్రం ఆ విశ్వాసం కడియం శ్రీహరి మీద ప్రజలకు పోయిందనే చెప్పాలి.
ఓకే.
అంటే రాజకీయాల్లో కొన్ని నైతికతలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిదానికి కాంప్రమైజ్ కారు ప్రజలు. నువ్వు ఎక్కడ పొరపాటు చేస్తున్నావో మనకంటే ఎక్కువ ప్రజలు గుర్తిస్తారు. కడియం కడియం శ్రీహరి brs లోకి పోవడమే తప్పు అని అనుకుంటారు ప్రజలు. పోయినావు, గెలిచినావు, మళ్ళీ కాంగ్రెస్లోకి రావడాన్ని అతని అవకాశవాదంగా ప్రజలు చూస్తారు.
కాంగ్రెస్లో కాంగ్రెస్లో రావడం
నువ్వు ఎంత బెస్ట్ క్యారెక్టర్ అయినా కానీ ఒక పార్టీ నుంచి అటువంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి ఇంకో పార్టీలోకి పోయినప్పుడు సహజంగానే ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. అది డ్రాబ్యాక్. అది నన్ను అడిగితే అసలు కడియం శ్రీహరిని తీసుకునే కంటే ఇంకే అభ్యర్థిని నిలబెట్టినా కానీ కాంగ్రెస్కు గెలుపు అవకాశాలు ఉండేదేమో. ఇప్పుడు ఏంటంటే డోలాయమానంలో పడ్డది వరంగల్. గెలుస్తామా గెలవమా అనే ఒక సందిగ్ధంలో congress పార్టీ ఉంది వరంగల్ స్థానం విషయంలో కూడా. ఇప్పుడు అందుకనే ఇప్పుడు చేవెళ్ళ కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, ఈ వరంగల్ కావచ్చు, కొన్ని స్థానాలు ఉన్నాయి అట్లా, ఆదిలాబాద్ కావచ్చు, ఇట్లా కొన్ని స్థానాలలో వాళ్ళ congress పార్టీ తన ఎక్స్పెక్ట్ చేసిన రకంగా అక్కడ వాళ్ళ క్యాండిడేట్ల పనితీరు కానీ వాళ్ళ మీద ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం కానీ అట్లా లేదు.
ఆదిలాబాద్ కానీ జహీరాబాద్
అట్లా చాలా వరకు congress పార్టీకి ఈ అభ్యర్థుల ఎంపిక విషయంలో జరిగిన పొరపాట్ల వల్ల కొంత నష్టం జరిగినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
అంటే చాలా చోట్ల ఉంది సార్. ఇప్పుడు జహీరాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, ఇటు ఖమ్మం కానీ, నల్గొండ కానీ, భువనగిరి కానీ అన్ని ప్రాంతాల్లో కూడా కొన్ని అనుమానాలే ఉన్న పరిస్థితి.
అంటే ఇప్పుడు ఖమ్మం అయితే ఇప్పటివరకు ఎంపిక చేయడానికి కూడా ఇబ్బంది పడుతుంది congress పార్టీ.
అవును.
ఎందుకంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ గెలిచే స్థానం కాంగ్రెస్కి ఏది ఉంది Telangana లో అంటే ఖమ్మమే, అందరికీ ఉన్న అభిప్రాయం. కానీ అభ్యర్థి విషయంలో ఎంత ఇబ్బంది పడుతుందో చూడు నువ్వు congress పార్టీ.
అవును అవును.
అసలు ఈజీగా సెలెక్ట్ చేయాలి కదా. ఎందుకంటే ముగ్గురు మంత్రులు ముగ్గురు మంత్రులు తమ అభ్యర్థుల ప్రపోజల్స్ పెట్టారు. ఇప్పుడు ముగ్గురు మంత్రులలో తుమ్మల నాగేశ్వరరావు ఆయన కొడుకు ప్రస్తావన చేయడం, డిప్యూటీ సీఎం వాళ్ళ భార్యను ప్రపోజల్ చేయడం, అట్లనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ తమ్ముడిని ప్రపోజల్ చేయడం, ఇది వాళ్ళకి ఏమవుతుందంటే ఇబ్బంది అవుతుంది.
వాళ్ళ భార్య, తమ్ముడు.
ఈజీగా గెలవాల్సిన స్థానంలో ముగ్గురు మంత్రులు తమ వారసులను ప్రకటించడం అనేది పార్టీకి ఇబ్బందిగా మారుతుంది. కానీ అది ఓ రకంగా రాజకీయంగా నష్టం చేసే విషయమే. సరే జరగకపోవచ్చు, కాంగ్రెసే గెలవచ్చు ఖమ్మం కూడా ఎవరిని నిలబెట్టినా అంత ఈజీగా ఉంది. అక్కడ పొలిటికల్ మూవ్ అనేది ఖమ్మం సీట్లో ఉంది ఈజీగా, ఎవరు నిలబెట్టినా గెలిచే పరిస్థితి, ఎవరు నిలబెట్టినా గెలిచే పరిస్థితి ఉంది కాబట్టి ముగ్గురు మంత్రులు కూడా పోటీ పడుతుంది. అది పార్టీకి ఏమవుతుందంటే ఇబ్బంది అవుతుంది. అది ఎవరిని సెలెక్ట్ చేయాలనో వాళ్ళకి అర్థం కాదు. ఈ ముగ్గురిని కాదని ఫోర్త్ పర్సన్ నాలుగో వ్యక్తిని నిలబెడతారా, అది కూడా మనం ఇప్పటికిప్పుడు చెప్పలేం. ఎందుకంటే లా నామినేషన్ చివరి రోజు వరకు కూడా ఎంపిక చేసే అవకాశం ఉంది. నామినేషన్ చివరి రోజు ఎప్పుడు ఉంది? ఇరవై ఆరో తారీఖు ఉంది. ఇవాళ ఏంది ఇరవై అంటే ఇంకా నా ఐదు రోజుల సమయం ఉంది. ఈ ఐదు రోజుల్లో ఎప్పుడు కూడా ప్రకటించవచ్చు. అంటే అది గ్యారంటీ గన్ షాట్ సీట్ అని వాళ్ళ నమ్మకంతో అట్లా ఆపి చూస్తున్నారు. వీళ్ళని ముగ్గుట్లో ఎవరిని కాదన్నా మిగతా ఇద్దరు పార్టీలో ఏ రకంగా ఉంటారనే భయం కావచ్చు అధిష్టానానికి, ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా భయం కావచ్చు. ఆ కారణాల వల్ల ఖమ్మం సీట్ ఆగింది. కానీ ఇక్కడ కరీంనగర్ సీట్ ఎందుకు ఆగిందో ఎవరికి అర్థం కాలే. It is very clear. Karimnagar అనేది కరీంనగర్ సీట్లో bjp మాజీ అధ్యక్షుడు బండి సంజయ్ పోటీ చేస్తుండు bjp నుంచి. ఆయనకు పోటీకి నిలబెట్టడానికి congress ఇంకా దేవులాడడం అనేది, ఇంకా వెతకడం అనేది ఆశ్చర్యం కనపడుతుంది. brs నుంచి వినోద్ కుమార్ నిలబడ్డాడు. వీళ్ళిద్దరికీ సమాన ధీటుగా ఇంకో అభ్యర్థి కరీంనగర్లో ఉన్నాడని చెప్తుందా congress, లేడని చెప్తుందా అర్థం కాలే. అక్కడ కూడా సెలక్షన్ చేయడానికి పెద్ద ఇబ్బంది లేదు. ఇప్పుడు ఖమ్మంలాగా ఇబ్బంది లేదు కదా కరీంనగర్లో.
అవును.
అయినా కరీం కరీంనగర్ విషయంలో ఇంకా ఇబ్బంది పడుతుంది congress అంటే ఏమర్థం అది? అంటే అది పార్టీ బలహీనతను చాటుతుంది.
ఓకే.
మూడోది హైదరాబాద్. హైదరాబాద్ సీట్లు ఎందుకు నిలబెట్టలేదు అంటే అందరికీ తెలుసు, ఓపెన్ రిజల్ట్ అది. మజ్లిస్ పార్టీ గెలుస్తుందని ట్రెడిషనల్గా నలభై ఏళ్ళ నుంచి ప్రజలు చూస్తున్నారు. రేపు కూడా ఏం జరుగుతుందో అని దాంట్లో ఉన్నారు. కానీ ఫార్మల్ సీట్లో కూడా మీరు ఒక అభ్యర్థిని నిలబెట్టడంలో ఇబ్బంది పడుతున్నారు హైదరాబాద్ విషయంలో. అంటే ఇక్కడ సమస్య ఉంది హైదరాబాద్ విషయంలో. మజ్లిస్కి అనుకూలంగా నిలబెట్టాలన్నా వ్యతిరేకంగా నిలబెట్టాలనే సందిగ్ధం congress పార్టీలో ఇప్పటికీ ఉంది. దానికి కారణం ఏంటంటే మొన్నటి వరకు మజ్లిస్ brs తోటి ఉంది మిత్రపక్షంగా. అంటే మిత్రపక్షంగా అంటే brs నిలబెడుతుంది, ఓల్డ్ సిటీలో బి హిందూ క్యాండిడేట్ నిలబెడుతుంది, మజ్లిస్ను గెలిపిస్తుంది. ఆ రోల్ ప్లే చేసేది brs. ఇప్పుడు congress పార్టీ నిజంగానే మజ్లిస్ పార్టీ కాంగ్రెస్కు దగ్గరైందా లేదా అని తేలడానికి హైదరాబాద్ అభ్యర్థిని ప్రకటించినప్పుడే అర్థమవుతుంది. అది హిందూ క్యాండిడేట్ నిలబెడతారా లేదనంటే ముస్లిం క్యాండిడేట్ నిలబెడతారా. ముస్లిం క్యాండిడేట్లు congress పార్టీ హైదరాబాద్లో నిలబెడితే మజ్లిస్కు కాంగ్రెస్కు ఇంకా అండర్స్టాండింగ్ జరగలేదు అని అనుకోవచ్చు.
అంటే మొన్న ఈ మధ్య అజరుద్దీన్ పేరు తెర మీదకి వచ్చింది. ఆ తర్వాత సానియా మీర్జా పేరు కూడా తెర మీదకి వచ్చింది.
చాలా వస్తాయి. నిజంగానే మజ్లిస్ పార్టీ congress తోటి అండర్స్టాండింగ్లో పోవడం లేదు, ఇంకా kcr తోటే ఉంది అని అనుకుంటే, ఎందుకంటే brs పార్టీ కూడా హైదరాబాదులో హిందూ క్యాండిడేట్ని పెట్టింది, అంటే మజ్లిస్కు దగ్గర ఉన్నట్టే లెక్క. అంటే హిందూ ఓట్లను డివైడ్ చేయడానికి ఒక బలహీనమైన హిందూ అభ్యర్థిని brs పార్టీ ఇప్పటికే అనౌన్స్ చేసేసింది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హిందూ క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తుందా, ముస్లిం క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తుందా? దీని మీద మనకు అర్థమయ్యేది ఏంటంటే మజ్లిస్ తోటి కాంగ్రెస్కి అవగాహన ఉందా లేదా అనే విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి నిజంగానే ముస్లిం క్యాండిడేట్ నిలబడితే మజ్లిస్కు కాంగ్రెస్కు అవగాహన లేదు అనుకోవచ్చు. హిందూ క్యాండిడేట్ నిలబడితే ఖచ్చితంగా మజ్లిస్ కాంగ్రెస్కు అవగాహన వచ్చింది అని అనుకోవచ్చు, kcr కు మజ్లిస్ దూరం అయింది అని అనుకోవచ్చు. ఆ ఈక్వేషన్స్ ఉన్నాయి హైదరాబాద్ విషయం. ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ క్యాండిడేట్ విషయంలో సందిగ్ధంలో ఉంది. అసలు నిజంగానే మరి ఓవైసీకి కాంగ్రెస్ పార్టీకి అవగాహన కుదిరిందా లేదా అని తేలడానికి అభ్యర్థి ప్రకటనే కీలకమవుతుంది. దానివల్ల హైదరాబాద్ ఆగింది. ఖమ్మంలో ముగ్గురు మంత్రుల ప్రతిపాదనల వల్ల ఖమ్మంలో ఆగింది. కరీంనగర్లో ఎందుకు ఆగిందో ఎవరికి అర్థం కాదు. అది మాత్రం కాస్త విచిత్రంగానే కనపడుతుంది మనకి.